GuppedanthamanasuSerial heroine Vasu real లైఫ్లో తన పెళ్లి గురించి చెప్పిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చూసేద్దాం. గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార క్యారెక్టర్లో కన్నడ అమ్మాయి అయిన రక్షాగౌడ తన నటనతో, తన క్యూట్నెస్తో తెలుగు ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తోంది. ఈ సీరియల్కు ముందు చాలా సీరియల్స్లో నటించినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఇక ఈ సీరియల్లో వసు క్యారెక్టర్కు జోడీగా రిషి క్యారెక్టర్లో ముఖేష్ గౌడ తనదైన నటనతో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు. అయితే ఈ సీరియల్లో రిషిధార జోడీని చూడడానికి రెండు కళ్ళు చాలవనే చెప్పాలి. కేవలం వీరిద్దరి కోసమే సీరియల్ చూసేటి వారున్నారంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. అయితే వీరిద్దరు రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే బాగున్ను అని వీరి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. రీసెంట్గా వసుధార లైవ్ వీడియోలోని ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. ఒక ఫ్యాన్ మీ పెళ్ళి ఎప్పుడు ఎవరితోనో చెప్పండి అని అడగ్గా దానికి వసు మీరే ఒక మంచి అబ్బాయిని సెలెక్ట్ చేయండి, పెళ్లి చేసుకుంటానంటూ సమాధానం చెప్పింది. మా రిషి కన్నా మంచి అబ్బాయి, అందమైన వాడు ఎవరుంటారు, మా రిషినే పెళ్లి చేసుకో వసు అంటూ Rishidhara fans and followers social media వేదికగా కామెంట్లు పెడుతున్నారు.